బతుకు. వెంకరెడ్డి ముసి ముసి నవ్వులావుకుంటా మొన్న నాడ ఇంజనీరింగ్ అని మాట్లాడుతుంది. ఇది ఇంజనీర్ల కాలకు కాగితాలు ఇచ్చుకుంటా మీరు కాళేశ్వరం ఇంజనీర్ కావద్దు, నేను సీనియర్ ఇంజనీర్గా చెప్తున్నా. మంచి ఈడెక్కడ ఇంజనీరింగ్ చదివిండు అసలు? ఈడే దొంగ, వీడు దొంగ. మున్నాభాయ్ ఇంజనీరింగ్ వీని కథ. వీడట నా లెక్క సీనియర్ ఇంజనీర్ కావాలని చెప్పేసి మాట్లాడతాడు. ఎంత గొప్ప ఇంజనీర్ తెలుసా? ఈ మన బైపాస్ మీద మన విగ్రహం ఉంటుంది చూడండి, గౌడ్ పేరు ఏంది మరి కూడా ఆయన కాదు కాదు, జగతయ్య గౌడ్. జగతయ్య గౌడ్ జరిపోతుల జగతయ్య గౌడ్ నడిచిన సకదన చక్కగా చెప్తాడు. మీరు సిబిఐ పైసలు కట్టించిన చదువుకుని వచ్చిన సీటు కాదు, పైసలు కట్టిస్తే వచ్చిన బీటెక్ సీటు చదువుకోరా అంటే ఆడ పేలై వస్తే అదే ఎస్ఎల్బిసి కాలువ అనిల్ రెడ్డి వాళ్ళ అన్న కాంట్రాక్ట్ పడితే సూపర్వైజర్ ఉండి పనిచేసుకోపోరా అంటే ఆ జగతయ్య గౌడ్ మ్యాన్ పవర్ సప్లై చేస్తుంటే ఆ జగతయ్య గౌడ్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కూర్చొని ఆ దాని కింద పైసలు ఉన్నాయరా జగతయ్య అంటే ఎక్కడి నాకాడ ఎక్కడి అంటే 2 సిమెంట్ బస్తాలు అమ్ముకరాపోరా అని చెప్పి సిమెంట్ బస్తాలు అమ్ముకొని దాని కింద కూర్చొని బీరు తాగిన బాపతి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అంటాడు. వీడట ఇంజనీరింగ్ చదివిండట, నేను సీనియర్ ఇంజనీర్ అని మాట్లాడతాడు.